హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయి. మనం ఈ వీడియోలో లలిత సహస్రనామ స్తోత్రంలోని ప్రతి నామానికి ఉన్న తెలుగు అర్థాన్ని తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఇది మూడవ భాగం. ఈ భాగంలో నూట ఇరవై ఒకటి నుండి చివరి వరకు తెలుసుకుందాం. మిగిలిన రెండు భాగాలు తెలుసుకోవాలనుకుంటే ఈ క్రింది లింకుల్లో చూడగలరు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. దరాందోళిత దీర్ఘాక్షి, చెవుల వరకు వ్యాపించిన విశాలమైన కన్నులు కలది. దరహాసోజ్వలన్ముఖి, మందహాసము చేత ప్రకాశించుచున్న ముఖము కలిగినది. గురుమూర్తి, గురువు యొక్క రూపముగా ఉన్నది. గుణనిధి, గుణములకు గని వంటిది. గోమాత, గోవులకు తల్లి వంటిది. గుహ జన్మభూ, కుమారస్వామి పుట్టుకకు తల్లి అయినది. దేవేసి, దేవతలకు పాలకురాలు. దండనీతిస్థ, దండనీతి శాస్త్రములోని విషయములుగా ఉండునది. దహరాకాశ రూపిణి, హృదయములో ఉండు చోటు రూపముగా ఉండునది. ప్రతిపన్ముఖ్య రాకాంత తిథి మండల పూజిత, పాడ్యమి నుండి ముఖ్యమైన పౌర్ణమి వరకు ఉండు తిథి వర్గముచే పూజింపబడినది. కళాత్మిక, కళల యొక్క రూపమైనది. కళానాథ, కళలకు అధినాథురాలు. కావ్యాలాప వినోదిని, కావ్యముల ఆలాపములో వినోదించునది. సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత, వింజామరలను కలిగియున్న ఎడమవైపున కుడివైపున లక్ష్మీదేవి చేత సరస్వతీదేవి చేత సేవింపబడినది. ఆదిశక్తి, ప్రథమముగా నున్న శక్తి స్వరూపిణి. అమేయ, కొలుచుటకు గణించుటకు గాని నిర్వహించుటకు గాని అలివి కానిది. ఆత్మ ఆత్మస్వరూపిణి. పరమ సర్వోత్కృష్టమైనది. పావనాకృతి, పవిత్రమైన స్వరూపము కలిగినది. అనేక కోటి బ్రహ్మాండ జనని, అనంతమైన సమూహములుగా నుండు బ్రహ్మాండములకు తల్లి. దివ్య విగ్రహ, వెలుగుచుండు రూపము కలిగినది. క్లీంకారి, క్లీం అను బీజాక్షరమునకు కారణభూతురాలు. కేవల, ఒకే ఒక తత్వమును సూచించునది. గుహ్య, రహస్యాతి రహస్యమైనది. కైవల్య పదదాయిని, మోక్షస్థితిని ఇచ్చునది. త్రిపుర, మూడు పురములను కలిగి ఉన్నది. త్రిజగన్వంద్య, మూడు లోకములచే పూజింపబడుచున్నది. త్రిమూర్తి, త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు రుద్రుల రూపములో ఉండునది. త్రిదశేశ్వరి, దేవతలకు ఈశ్వరి. త్ర్యక్షరి, మూడు అక్షరముల స్వరూపిణి. దివ్యగంధాఢ్య, దివ్యమైన పరిమళ ద్రవ్యగంధములచే ఒప్పుచున్నది. సింధూర తిలకాంచిత, పాపిటయందు సింధూర తిలకముచే ప్రకాశించునది.
ఉమా ఉమా నామాన్వితురాలు, మూడు లోకములచే పూజింపబడినది. శైలేంద్రతనయ హిమవత్ పర్వతం యొక్క కుమార్తె. గౌరీ గౌరీ వర్ణములో ఉండునది. గంధర్వ సేవిత గంధర్వుల చేత పూజింపబడినది. విశ్వగర్భ విశ్వమును గర్భమునందు ధరించినది. స్వర్ణగర్భ బంగారు గర్భము కలిగినది. అవరద తనకు మించిన వరదాతలు లేనిది. వాగధీశ్వరి వాక్కునకు అధిదేవత. ధ్యానగమ్య ధ్యానము చేత పొందబడినది. అపరిచ్ఛేద్య విభజింప వీలు లేనిది. జ్ఞానద జ్ఞానమును ఇచ్చినది. జ్ఞాన విగ్రహ జ్ఞానమును మూర్తిగా దాల్చింది. సర్వ వేదాంత సంవేద్య అన్ని ఉపనిషత్తులచే చక్కగా తెలియబడినది. సత్యానంద స్వరూపిణి నిత్య సత్యమైన ఆనందమును స్వరూపముగా కలిగినది. లోపాముద్రార్చిత లోపాముద్రచే అర్చింపబడినది. లీలాక్లుప్త బ్రహ్మాండ మండల క్రీడా వినోదానికై కల్పింపబడి క్లుప్తీకరింపబడే బ్రహ్మాండముల సమూహం కలిగినది. అదృశ్య చూడబడనిది. దృశ్యరహిత చూడబడుటకు వేరే ఏమీ లేని స్థితిలో ఉండునది. విజ్ఞాత్రి విజ్ఞానమును కలిగించునది. వేద్యవర్జిత తెలుసుకొనబడవలసినది ఏమీ లేదు. యోగిని యోగముతో కూడి ఉన్నది. యోగద యోగమును ఇచ్చినది. యోగ్య యోగమైనది. యోగానంద యోగముల వలన పొందు ఆనంద స్వరూపిణి. యుగంధర జంటను ధరించినది. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి. స్వేచ్ఛ సంకల్పశక్తి జ్ఞానకారకమైన శక్తి కార్యాచరణ శక్తుల స్వరూపిణిగా ఉన్నది. సర్వాధార సమస్తమునకు ఆధారమైనది. సుప్రతిష్ఠ చక్కగా స్థాపించుకున్నది. సదసద్రూపధారిణి వ్యక్తమైనదిగాను వ్యక్తము కానిదానిగాను రూపము ధరించినది. అష్టమూర్తి పంచేంద్రియాలు చిత్తము బుద్ధి అహంకారము అనే ఎనిమిది రూపములు కలిగినది. అజ పుట్టుకలేనిది. జైత్రి సర్వమును జయించినది. లోకయాత్రా విధాయిని లోకములను నియమించినది. ఏకాకిని ఏకస్వరూపిణి. భూమరూప భూదేవి రూపము ధరించినది. నిద్వైత అద్వైతము కలిగినది. రెండవది అనునది లేనిది. ద్వైతవర్జిత ద్వైతభావము లేనిది. అన్నద సర్వజీవులకు ఆహారము ఇచ్చినది. వసుధ సంపదలిచ్చునది. వృద్ధ ప్రాచీనమైనది. బ్రహ్మాత్మైక్య స్వరూపిణి ఆత్మ పరమాత్మల ఐక్య స్వరూపిణి. బృహతి అన్నిటికన్నా పెద్దది. బ్రాహ్మిణి బ్రహ్మజ్ఞాన స్వరూపిణి. బ్రాహ్మి సరస్వతి. బ్రహ్మానంద బ్రహ్మానంద స్వరూపిణి. బలిప్రియ త్యాగముయందు ప్రీతి కలిగినది. భాషారూప సమస్త భాషలు తన రూపముగా కలిగినది. బృహత్సేన గొప్ప సైన్యము కలిగినది. భావాభావ వివర్జిత భావము అభావము రెండిటినీ లేనిది. సుఖారాధ్య నిత్యతృప్తులచే ఆరాధింపబడినది. శుభంకరి శుభములను కలిగినది. శోభన వైభవములను కలిగినది. సులభాగతి తేలికగా చేరతగినది. రాజ్యదాయిని రాజ్యములను ఇచ్చినది. రాజవల్లభ రాజ్యమునకు అధికారిని. రాజత్కృప అధికమైన కరుణ కలిగినది. రాజపీఠ నివేశిత నిజాశ్రిత తనను ఆశ్రయించిన వారిని సింహాసనం పైన కూర్చుండబెట్టినది. రాజ్యలక్ష్మి రాజ్యలక్ష్మి రూపము. కోశనాథ కోశాగారమునకు అధికారిని. చతురంగ బలేశ్వరి చతురంగ బలాలకు అధిపతి. సామ్రాజ్యదాయిని సామ్రాజ్యమును ఇచ్చినది. సత్యసంధ సత్యస్వరూపిణి. సాగరమేకల సముద్రములే వడ్డానముగా కలిగినది. దీక్షిత భక్తులను రక్షించుటయందు దీక్ష వహించినది. దైత్యశమని రాక్షసులను సంహరించినది. సర్వలోక వశంకరి సర్వలోకములను వశము చేసుకున్నది. సర్వార్థదాత్రి కోరిన కోర్కెలన్నిటినీ తీర్చినది. సావిత్రి గాయత్రీ మాత సచ్చిదానంద రూపిణి సత్యచిత్తు ఆనందములే రూపముగా కలిగినది. దేశకాల పరిచ్ఛిన్న దేశకాలములచే మార్పు చెందినది. సర్వగా సర్వవ్యాపిని సర్వమోహిని అందరినీ మోహింపచేయునది. సరస్వతి విద్యాస్వరూపిణి శాస్త్రమయి శాస్త్రస్వరూపిణి. గుహాంబ కుమారస్వామి తల్లి గుహ్యరూపిణి రహస్యమైన రూపమును కలిగినది. సర్వోపాధి వినిర్ముక్త ఏ రకమైన శరీరము లేనిది. సదాశివ పతివ్రత శివుని భార్య. సంప్రదాయేశ్వరి అన్ని సంప్రదాయములకు అధీశ్వరి. సాధ్వి సాధు స్వభావము కలిగినది. గురుమండల రూపిణి గురు పరంపరా స్వరూపిణి. కులోత్తీర్ణ సుషుమ్న మార్గమున పైకి పోవునది. భగారాధ్య త్రికోణ యంత్రమును ఆరాధింపబడినది. మాయా మాయాస్వరూపిణి. మధుమతి మధురమైన మనస్సు కలిగినది. గణాంబ గణములకు తల్లి. గుహ్యకారాధ్య గుహ్యాదులచే ఆరాధింపబడినది. కోమలాంగి మృదువైన శరీరమును కలిగినది. గురుప్రియ గురువునకు ప్రియమైనది. స్వతంత్ర తన ఇష్ట ప్రకారము ఉండునది. సర్వతంత్రేసి తాను ఉపదేశించిన తంత్రమునకు తానే దేవతయున్నది.
దక్షిణామూర్తి రూపిణి దక్షిణామూర్తి రూపము ధరించినది. సనకాది సమారాధ్య సనక సనంద సనత్కుమార సనత్ సుజాత సనాతనులు అను దేవఋషులచే ఆరాధింపబడినది. శివజ్ఞాన ప్రదాయిని ఆత్మజ్ఞానమును ఇచ్చినది. చిత్కళానంద కలిక జ్ఞానము ఆనందము అను జ్యోతిస్వరూపిణి. ప్రేమరూప ప్రేమమూర్తి. ప్రియంకరి కోరికలు సిద్ధింపచేయునది. నామ పారాయణ ప్రీత తన నామములను పారాయణ చేయువారి యందు ప్రీతి కలిగినది. నంది విద్య అమ్మవారికి సంబంధించిన ఒక మంత్ర విశేషము. నటేశ్వరి నటరాజు యొక్క శక్తి. మిథ్యా జగదధిష్టాన మాయా జగత్తునందు చైతన్య రూపి అయి ఉండునది. ముక్తిద విముక్తినిచ్చినది. ముక్తి రూపిణి మోక్షరూపిణి. లాస్యప్రియ లలితమైన నృత్యమునందు ప్రీతి కలిగినది. లయకరి జగత్తును లయము చేయునది. లజ్జ లజ్జాస్వరూపిణి. రంభాది వందిత రంభ మొదలగు అప్సరసులచే నమస్కారములు అందుకొనున్నది. భవదావ సుధావృష్టి జన్మ పరంపరలు అను దావాగ్నిని చల్లార్చుటకు అమృతవర్షము వంటిది. పాపారణ్య దవానల పాపములు అనడి అరణ్యమునకు కార్చిచ్చు వంటిది. దౌర్భాగ్యతూల వాతూల దారిద్ర్యము దురదృష్టము అనే పక్షి ఈకలకు హోరుగాలి వంటిది. జరాధ్వాంత రవిప్రభ ముసలితనమనే చీకటికి సూర్యకాంతి వంటిది. భాగ్యాబ్ది చంద్రిక సంపద అనే సముద్రమునకు వెన్నెల వంటిది. భక్తచిత్త కేకి ఘనాఘన భక్తుల మనస్సుల అనే నెమళ్లకు వర్షాకాలపు మేఘము వంటిది. రోగపర్వత దంభోలి పర్వతముల వంటి రోగములకు వజ్రాయుధం వంటిది. మృత్యుదారు కుటారిక మృత్యువు అనడి వృక్షమునకు గొడ్డలి వంటిది. మహేశ్వరి మహేశ్వరుని ప్రియురాలు. మహాకాళి కాళికాదేవి రూపమును దాల్చినది. మహాగ్రాస అధికమైన ఆహారమును కోరునది. మహాసన లయకారిణి. అపర్ణ పార్వతీదేవి. చండిక చండికా స్వరూపిణి. చండముండాస్త్ర నిషూదిని చండుడు ముండు అను రాక్షసులను సంహరించునది. క్షరాక్షరాత్మిక నశించినట్టి జగత్తు శాశ్వతమైన చిన్మయతత్వము రెండూను తానే రూపంగా అయినది. సర్వలోకేశి అన్ని లోకములకు అధీశ్వరి. విశ్వధారిణి విశ్వమును ధరించినది. త్రివర్గదాత్రి ధర్మ అర్థ కామములను ఇచ్చినది. సుభగ సౌభాగ్యవతి. త్ర్యంబిక మూడు కన్నుల కలిగినది. త్రిగుణాత్మిక సత్వ రజో తమో గుణములను ఇచ్చినది. స్వర్గాపవర్గద స్వర్గమును మోక్షమును కూడా ఇచ్చినది. శుద్ధ పరిశుద్ధమైనది. జపాపుష్ప నిభాకృతి జపాపుష్పముల వలె ఎర్రని ఆకృతి కలిగినది. ఓజోవతి తేజస్సు కలిగినది. ద్యుతిధర కాంతిని ధరించినది. యజ్ఞరూప యజ్ఞము రూపముగా కలిగినది. ప్రియవ్రత ప్రియమే వ్రతముగా కలిగినది.
దురారాధ్య కష్టసాధ్యమైన ఆరాధన కలిగినది. దురాదర్శ చూచుటకు కష్టసాధ్యమైనది. పాటలీ కుసుమప్రియ పాటలీ పుష్పమునందు ప్రీతి కలిగినది. మహతి గొప్పదైనది. మేరు నిలయ మేరు పర్వతము నివాసముగా కలిగినది. మందార కుసుమప్రియ మందార పువ్వులు అంటే ప్రీతి కలిగినది. వీరారాధ్య వీరులచే ఆరాధింపబడినది. విరాడ్రూప అన్నింటికీ మూలమైనది. విరజ రజోగుణము లేనిది. విశ్వతోముఖి విశ్వము అంతటినీ ఒకేసారి చూడగలిగిన ముఖము కలిగినది. ప్రత్యేక్ రూప నిరుపమానమైన రూపము కలిగినది. పరాకాశ భావనా మాత్రమైన ఆకాశ స్వరూపిణి. ప్రాణద సర్వజగత్తుకు ప్రాణమును ఇచ్చున్నది. ప్రాణరూపిణి జీవులలో గల ప్రాణమే రూపముగా కలిగినది. మార్తాండ భైరవారాధ్య శివుని మరియొక రూపమైన మార్తాండ భైరవునిచే ఆరాధింపబడినది. మంత్రిని శ్యామలాదేవి. న్యస్తరాజతు రాజాధికారము ఇచ్చున్నది. త్రిపురేసి త్రిపురములకు అధికారిని. జయత్సేన అందరినీ జయించగల సైన్యమును కలిగినది. నిస్త్రైగుణ్య త్రిగుణాతీతురాలు. పరాపర ఇహము పరము రెండూను తానై ఉన్నది. సత్యజ్ఞానానందరూప సచ్చిదానందరూపిణి. సామరస్యపరాయణ జీవుల ఎడల సమరస భావముతో ఉండునది. కపర్ధిని జటాజూటధారి అయిన శివుని రూపము కలిగినది. కళామాల కళల యొక్క సమూహము. కామధుక్ కోరికలను ఇచ్చు కామధేనువు వంటిది. కామరూపిణి కోరిన రూపము ధరించినది. కళానిధి కళలకు నిధి వంటిది. కావ్యకళ కవితారూపిణి. రసజ్ఞ సృష్టి అందలి సారము తెలిసినది. రససేవతి రసమునకు పరాకాష్ట. పుష్ట పుష్టిని కలిగించినది. పురాతన అనాదిగా ఉన్నది. పూజ్య పూజింపదగినది. పుష్కర పుష్కర రూపిణి. పుష్కరేక్షణ విశాలమైన కన్నులను కలిగినది. పరంజ్యోతి దివ్యమైన వెలుగు. పరంధామ శాశ్వతమైన స్థానం కలిగినది. పరమాణు అత్యంత సూక్ష్మమైనది. పరాత్పర సమస్త లోకములకు పైన ఉండునది. పాశహస్త పాశమును హస్తమున ధరించినది. పాశహంత్రి జీవులను సంసార బంధము నుంచి విడిపించినది. పరమంత్ర విభేదిని శత్రువుల మంత్రప్రయోగములను పటాపంచలు చేయునది. మూర్తామూర్త రూపము కలది రూపము లేనిది రెండూ తానే అయినది. నిత్యతృప్త ఎల్లప్పుడూ తృప్తితో ఉండునది. ముని మానస హంసిక మునుల మనస్సులనడి సరస్సులయందు విహరించడి హంసరూపిణి. సత్యవ్రత సత్యమే వ్రతముగా కలిగినది. సత్యరూప సత్యమే రూపముగా కలిగినది. సర్వాంతర్యామిని సృష్టి అంతటా వ్యాపించినది. సతీ దక్ష ప్రజాపతి కూతురు శివుని అర్ధాంగి అయిన సతీదేవి.
బ్రహ్మాణి సరస్వతీదేవి, బ్రహ్మజనని బ్రహ్మదేవుడిని సృష్టించినది. బహురూప సమస్త రూపములు తానే ఉన్నది. బుధార్చిత జ్ఞానులచే పూజింపబడునది. ప్రసవిత్రి జగజ్జనని, ప్రచండాజ్ఞ తీవ్రమైన ఆజ్ఞ కలది. ప్రతిష్ట కీర్తియే రూపంగా కలిగినది. ప్రకటాకృతి బహిరంగమైన ఆకారము కలిగినది. ప్రాణేశ్వరి ప్రాణములకు అధీశ్వరి. ప్రాణదాత్రి ప్రాణములు ఇచ్చునది. పంచాశత్పీఠ రూపిణి శక్తిపీఠముల రూపమున వెలిసినది. విశృంఖల యథేచ్ఛగా ఉండునది. వివక్తస్థ ఏకాంతముగా ఉండునది. వీరమాత వీరులకు తల్లి. వియత్ప్రసూహు ఆకాశమును సృష్టించినది. ముకుంద విష్ణురూపిణి. ముక్తినిలయ ముక్తికి స్థానమైనది. మూల విగ్రహరూపిణి అన్నింటికీ మూలమైనది. భావజ్ఞ సర్వజీవుల మానసిక భావములను తెలిసినది. భవరోగగ్ని జన్మ పరంపర అనురోగమును పోగొట్టునది. భవచక్ర ప్రవృత్తిని లోకచక్రమును నడిపించునది. ఛందస్సార వేదముల సారము. శాస్త్రసార వేదాంతాది సమస్త శాస్త్రముల సారము. మంత్రసార మంత్రముల యొక్క సారము. తలోదరి పలుచని ఉదరము కలిగినది. ఉదార కీర్తి గొప్ప కీర్తి కలిగినది. వృద్ధామ వైభవ అధికమైన వైభవము కలిగినది. వర్ణరూపిణి అక్షరరూపిణి. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిని చావు పుట్టుకలు ముసలితనము మొదలైన వాటితో బాధపడు జనులకు విశ్రాంతినిచ్చినది. సర్వోపనిషదుత్కృష్ట అన్ని ఉపనిషత్తులచే చాటి చెప్పబడినది. శాంత్యతీత కళాత్మిక శాంతి కంటే అతీతమైన చిదానంద స్వరూపిణి. సంకల్ప వికల్ప రాగద్వేషములు లేని మానసిక స్థితి శాంతి ఆనందము దానిని మించినది. గంభీర లోతైనది. గగనాంతస్థ ఆకాశమునందు ఉండునది. గర్విత గర్వము కలిగినది. గానలోలుప సంగీతమునందు ప్రీతి కలిగినది. కల్పనారహిత ఎట్టి కల్పన లేనిది. కాష్ట కాల పరిగణలో అత్యంత స్వల్పభావం కలిగినది. కాంత కాంతి కలిగినది. కాంతార్థ విగ్రహ కాంతుడైన ఈశ్వరునిలో అర్ధభాగము. కార్యకారణ నిర్ముక్త కార్యకారణములు లేని శ్రీమాత. కామకేలి తరంగిత కోరికల తరంగములయందు విహరించినది. కన కనక తాటంక మనోహరమగు ధ్వని చేయు బంగారు చెవికమ్మలు కలిగినది. లీలా విగ్రహధారిణి లీలకై అనాయాసముగా అద్భుత రూపములను ధరించినది. అజ పుట్టుక లేనిది. క్షయ వినిర్ముక్త మాయాతీతమైనది. ముగ్ధ పన్నెండు పదహారు సంవత్సరముల బాలికా రూపం కలిగినది. క్షిప్రప్రసాదిని వెంటనే అనుసరించినది. అంతర్ముఖ సమారాధ్య అంతర్దృష్టి గల యోగులచే ఆరాధింపబడినది. బహిర్ముఖ సుదుర్లభ ప్రాపంచిక దృష్టి కలవారికి లభింపనది.
త్రయి వేదస్వరూపిణి త్రివర్గ నిలయ ధర్మార్థ కామములకు నిలయము అయినది. త్రిస్థ మూడు విధములుగా ఉండునది. త్రిపురమాలిని త్రిపురములను మాలికగా ధరించినది. నిరామయ ఏ బాధలు లేనిది. నిరాలంబ ఆలంబనము అవసరము లేనిది. స్వాత్మారామ తన ఆత్మయందే ఆనందించినది. సుధాశృతి అమృతమును కురిపించినది. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత సంసారము అను ఊబిలో కూరుకొని పోయిన జనులను ఉద్ధరించుటకు సామర్థ్యము కలిగినది. యజ్ఞప్రియ యజ్ఞమున యందు ప్రీతి కలిగినది. యజ్ఞకర్త్రి యజ్ఞము చేయునది. యజమాన స్వరూపిణి యజ్ఞము చేయువారి స్వరూపము తానే ఉన్నది. ధర్మాధార ధర్మమునకు ఆధారభూతి అయినది. ధనాధ్యక్ష సర్వసంపదలకు అధికారిని. ధనధాన్య వివర్తిని ధనము ధాన్యము వర్ధిల్లు చేయునది. విప్రప్రియ వేదాధ్యయన సంపన్నులైన వారి యందు ప్రీతి కలిగినది. విప్రరూప వేద విధులైన వారి యందు ఉండునది. విశ్వభ్రమణకారిణి విశ్వమును నడిపించినది. విశ్వగ్రాస విశ్వమే ఆహారంగా కలిగినది. విద్రుమాభ పగడము వలె ఎర్రనైన కాంతి కలిగినది. వైష్ణవి వైష్ణవీదేవి రూపమున అవతరించినది. విష్ణురూపిణి విష్ణు రూపమున జగత్తును రక్షించినది. అయోని పుట్టుక లేనిది. యోని నిలయ సమస్త సృష్టికి జన్మస్థానము. కూటస్థ మూలకారణ శక్తి. కులరూపిణి కుండలిని రూపిణి. వీరగోష్ఠి ప్రియ వీరభక్తులు చేయు తీవ్ర సాధనయందు ప్రీతి కలిగినది. వీర వీరత్వము కలిగినది. నైష్కర్మ్య కర్మబంధము లేనిది. నాదరూపిణి ఓంకార స్వరూపిణి. విజ్ఞాన కలన విజ్ఞాన స్వరూపిణి. కళ్య మూల కారణము. విదగ్ధ గొప్ప సామర్థ్యము కలిగినది. బైందవాసన బిందువు ఆసనముగా కలిగినది. తత్వాధిక సమస్త తత్వములకు అధికారిణి. తత్వమయి తత్వస్వరూపిణి. తత్వమర్థస్వరూపిణి. నిర్గుణ నిరాకార స్వరూపం కలిగినది. సామగాన ప్రియ సామగానమునందు ప్రీతి కలిగినది. సౌమ్య సౌమ్య స్వభావము కలిగినది. సదాశివ కుటుంబిని సదాశివుని అర్ధాంగి. సవ్యాపసవ్య మార్గస్థ వామదక్షిణ మార్గములో పూజింపబడినది. సర్వాపత్ నివారిణి అన్ని ఆపదలను నివారించినది. స్వస్థ మార్పు లేకుండా ఉండునది. స్వభావ మధుర సహజమైన మధుర స్వభావము కలిగినది. ధీర ధైర్యము కలిగినది. ధీర సమర్చిత ధీర స్వభావము కలవారిచే ఆరాధింపబడుచున్నది.
చైతన్యాగ్య సమారాధ్య జ్ఞానులచే పూజింపబడినది. చైతన్య కుసుమప్రియ జ్ఞానము అనడి పుష్పముల యందు ప్రీతి కలిగినది. సదోదిత సత్యస్వరూపిణి సదాతుష్ట ఎల్లప్పుడూ సంతోషముతో ఉండునది. తరుణాదిత్య పాటల ఉదయ సూర్యుని వంటి కాంతి కలిగినది. దక్షిణ దాక్షిణ్యము కలిగినది. దక్షిణారాధ్య దక్షిణాచారముచే పూజింపబడుచున్నది. దరుస్మేర ముఖాంబుజ చిరునవ్వుతో కూడిన ముఖపద్మము కలిగినది. కౌలుని కౌల మార్గమున ఉపాసించబడుచున్నది. కేవల సత్యమునకు తాను ఒక్కటియే మూలమైనది. అనర్ఘ్య కైవల్య పదదాయిని అత్యుత్తమమైన మోక్షమును ప్రసాదించున్నది. స్తోత్రప్రియ స్తోత్రములు అనిన ఇష్టము కలిగినది. స్తుతిమతి స్తుతించుట అనిన ఇష్టము కలిగినది. శృతి సంస్కృత వైభవ వేదముల చేత స్తుతింపబడినటి వైభవం కలిగినది. మనస్విని మనస్సును కలిగినది. మానవతి అభిమానము కలిగినది. మహేషి మహేశ్వర శక్తి మంగళాకృతి మంగళప్రదమైన రూపము కలిగినది. విశ్వమాత విశ్వమునకు తల్లి. జగద్ధాత్రి జగత్తును రక్షించినది. విశాలాక్షి విశాలమైన కన్నులు కలిగినది. విరాగిని దేనితోనూ అనుబంధము లేనిది. ప్రగల్భ సర్వసమర్థురాలు. పరమోదార మిక్కిలి ఉదార స్వభావము కలిగినది. పరామోద పరమానందము కలిగినది. మనోమయి మనస్సే రూపముగా కలిగినది. వ్యోమకేశి అంతరిక్షమే కేశముగా కలిగినది. విమానస్థ సహస్రారమునందు ఉండునది. వజ్రిని వజ్రము ఆయుధముగా కలిగినది. వామకేశ్వరి వామకేశ్వరుని శక్తి. పంచయజ్ఞప్రియ నిత్యము చేయి పంచయజ్ఞములచే ప్రీతి చెందునది. పంచప్రేత మంచాది సాయిని పంచప్రేతములచే ఏర్పడిన మంచముపై కూర్చుని ఉండునది. పంచమి పంచకృత్య పరాయణి. పంచభూతేషి పంచభూతములను ఆజ్ఞాపించినది. పంచసంఖ్యోపచారిణి శ్రీ విద్యాపాసకులచే ఐదు విధములుగా ఆరాధింపబడినది. శాశ్వతి శాశ్వతముగా ఉండునది. శాశ్వతైశ్వర్య శాశ్వతమైన ఐశ్వర్యము కలిగినది. శర్మద ఓర్పును ఇచ్చినది. శంభుమోహిని ఈశ్వరుని మోహింపచేయునది. ధర ధరించినది. ధరసుత సమస్త జీవులను తన సంతానముగా కలిగినది. ధన్య పవిత్రమైనది. ధర్మిణి ధర్మస్వరూపిణి. ధర్మవర్ధిని ధర్మమును వర్ధిల్లు చేయునది. లోకాతీత లోకమునకు అతీతమైనది. గుణాతీత గుణమునకు అతీతమైనది. సర్వాతీత అన్నింటికీ అతీతురాలు. సమాత్మిక క్షమాగుణము కలిగినది. బంధూక కుసుమ ప్రఖ్య మంకిన పువ్వు వంటి కాంతి కలిగినది.
బాల పన్నెండు సంవత్సరముల లోపు బాలిక. లీలా వినోదిని బ్రహ్మాండములను సృష్టించు అను లీలయందు వినోదము కలిగినది. సుమంగళి మంగళకరమైన రూపము కలిగినది. సుఖకరి సుఖమును కలిగించినది. సువేషాఢ్య మంచి వేషము కలిగినది. సువాసిని సుమంగళి. సువాసన్యర్చన ప్రీత సువాసనలు చేయు అర్చనయందు ప్రీతి కలిగినది. శోభన శోభ కలిగినది. శుద్ధ మానస మంచి మనస్సు కలిగినది. బిందు తర్పణ సంతుష్ట అమృత బిందు తర్పణము చే సంతృప్తి చెందినది. పూర్వజ అనాదిగా ఉన్నది. త్రిపురాంబిక త్రిపురముల యందు ఉండు అమ్మ. దశముద్ర సమారాధ్య పది రకముల ముద్రలచే ఆరాధింపబడినది. త్రిపుర త్రిపుర సుందరి శ్రీవశంకరి సంపదలను వశము చేయునది. జ్ఞానముద్ర బ్రొటన వేలును చూపుడు వేలుతో కలిపి మిగిలిన మూడు వేలును నిటారుగా ఉంచుట. జ్ఞానగమ్య జ్ఞానముచే చేరదైనది. జ్ఞానజ్ఞేయ స్వరూపిణి జ్ఞానముచే తెలియబడు స్వరూపము కలిగినది. యోనిముద్ర యోగముద్రలో ఒకటి. త్రిఖండేసి మూడు ఖండములకు అధికారిణి. త్రిగుణ మూడు గుణములు కలిగినది. అంబ అమ్మ. త్రికోణగా త్రికోణమునందు ఉండునది. అనగా అద్భుత చారిత్ర పవిత్రమైన అద్భుత చరిత్ర కలిగినది. వాంఛితార్థ ప్రదాయిని కోరిన కోర్కెలను తీర్చినది. అభ్యాసతిశయ జ్ఞాత అభ్యాసము చేసిన కొలది బోధపడినది. షడద్వాతీత రూపిణి ఆరు మార్గములకు అతీతమైన రూపము కలిగినది. అవ్యాజ కరుణామూర్తి ప్రతిఫలాపేక్ష లేని కరుణ కలిగినది. అజ్ఞానద్వాంత దీపిక అజ్ఞానమును అంధకారమునకు దీపం వంటిది. ఆబాల గోప విదిత సర్వజనులచే తెలిసినది. సర్వానుల్లంఘ్య శాసన ఎవరునూ అతిక్రమించుటకు వీలులేని శాసనము కలిగినది. శ్రీచక్ర రాజనిలయ శ్రీచక్రము నివాసముగా కలిగినది. శ్రీమత్ త్రిపుర సుందరి మహాత్రిపుర సుందరి. శ్రీ శివ శుభములను కలిగినది. శివ శక్త్యైక్య రూపిణి శివశక్తులకు ఏకమైన రూపము కలిగినది. లలితాంబిక లలితానామమున ప్రసిద్ధమైన జగన్మాత. ఇదండి లలిత సహస్రనామ స్తోత్రంలోని ప్రతి పదంకు ఉన్న అర్థము. లలిత సహస్రనామమును అర్థం తెలుసుకొని నేర్చుకొని అందరూ చదివి అమ్మవారి అనుగ్రహం పొందాలన్నదే నా ఈ ప్రయత్నం. ఏవైనా తప్పులు ఉంటే కామెంట్లో తెలియజేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. Thank you.